క్రితం చాలా కాలం క్రితం భారతదేశంలో నిషాద రాజ్యంలో వీరసేనుడి పుత్రుడు నలుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు నలమహారాజు అత్యంత అందగాడు అలాగే గుణవంతుడు కూడా ఒకరోజు నలరాజు తన ఉద్యానవనంలో ఒక హంసని పట్టుకున్నాడు హంస రాజుకి ఒక అత్యంత రూపవతైన కన్య విదర్భ రాజ్యంలోని రాకుమారి దమయంతి గురించి తెలిపింది తన రూప సౌందర్య ఖ్యాతి ముల్లోకాలు వ్యాపించింది ఇక హంస ఏం చెప్పిందంటే నలరాజా ఒకవేళ మీరు నాకు విముక్తి కలిగిస్తే నేను రాకుమారి దమయంతి దగ్గరికి వెళ్ళి మీ గురించి గొప్పగా చెప్తాను అంది నలరాజు హంసని వదిలేశాడు హంస వెళ్ళిపోయి కొన్ని వారాలైపోతోంది నలరాజు ప్రతిక్షణం రాకుమారి దమయంతి గురించే తలుచుకుంటూ ఉండేవాడు నలరాజుకి హంస ద్వారా ఎలాంటి సమాచారం అందలేదు ఆయనకి రాజకీయాలపై ఆసక్తే పోయింది ఆయన ఎంతో ఉదాసీనంగా ఉండడం మొదలుపెట్టాడు ఉదాసీనంగా ఎక్కడ ఉన్నాడు సంతోషపడుతున్నాడు రాకుమారి దమయంతిని స్మరించుకుంటూ ఉదాసీనంగా ఉంటున్నాడు ఉదాసీనంగా ఉదాసీనంగా గోవిందు ఉదాసీనంగా పండిత రామకృష్ణ విశ్రామం పండిత రామకృష్ణ పండిత రామకృష్ణ నాకేమనిపిస్తుందంటే పండిత రామకృష్ణ అలాగే తన కుటుంబ సభ్యులు ఎవరు తమ ఇంట్లో లేరనిపిస్తోంది ఏం పర్వాలేదు సమస్త నివాస స్థానం వేధ్వంస విశ్రామం ఈ దీపావళి రాత్రి పండిత రామకృష్ణ ఎక్కడికెళ్ళుండొచ్చు కొన్ని రోజుల తర్వాత హంసకి తను రాజుకిచ్చిన మాట గుర్తుకొచ్చింది దాన్ని నిలబెట్టుకోవడం కోసం తను రాకుమారి దమయంతి దగ్గరికి వెళ్ళింది రాజకుమారి దమయంతి అభినయాన్ని నాకంటే బాగా ఎవరు చేయలేరు హంస నలరాజు గురించి ఆయన ప్రతాపం గురించి చెప్పింది అది వినగానే రాకుమారి దమయంతి నలరాజు పట్ల అత్యంత ప్రభావితురాలయ్యింది అలాగే ఆయన్ని ప్రేమించడం మొదలుపెట్టింది మీద ఆవిడ మనసులో గల ఆసక్తి ఎంతగా పెరిగిపోతూ వచ్చిందంటే తను అనారోగ్యం పాలైంది అప్పుడు రాకుమారి దమయంతి తండ్రి మహారాజు భీమాకు తన పరిస్థితి తెలిసింది అద్భుతం పండిత రామకృష్ణ మహామంత్రి కూడా ఒక పాత్ర ఇచ్చేశారు లేదంటే ఆయన మచిలీపట్నం వెళ్ళిపోయేవారు తల్లి దమయంతి ఇప్పుడు నువ్వు వివాహ యోగ్యురాలు అయ్యావు నీ కోసం యోగ్యుడైన వరుణ్ణి వెతకాల్సి ఉంటుంది నేను మహారాజా ప్రణామాలు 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 మంత్రి గారు మంత్రి గారు మీరు పాత్రలో ఉండండి మీరు మహారాజు గారు మహామంత్రి కాదు అలాగే పండిత దమయంతి ఇప్పుడు నీ కోసం నేను స్వయంవరం ఏర్పాటు చేస్తాను ముల్లోకాల్లోని గుణవంతులైన వరులను నేను స్వయంగా ఆహ్వానిస్తాను కానీ నాన్నగారు నా మనసుకైతే నలరాజు నచ్చారు దయచేసి మీరు ఆయనతోనే వివాహం చేయండి దమయంతి ఒకవేళ నలమహారాజులో అలాంటి విషయం ఏముంటే ఆయనకు తప్పకుండా ప్రాప్తిస్తుంది తమరి తోడు నీ భావాలను నేను తప్పక గౌరవిస్తాను ఆయనకు కూడా ఆహ్వానం పంపిస్తాను నేను మహారాజా వేదిక నుంచి బయలుదేరడానికి అనుమతి కోరుతున్నాను అలాగే అనుమతిస్తున్నాం మీరు మహారాజు గారితో ఎందుకు మాట్లాడుతున్నారు మీరు మహారాజు భీమా దమయంతి తండ్రి అదేంటి పండిత రామకృష్ణ వేదిక మీద ఉంటే ఏమైంది మహారాజు మహారాజే కదా అలాగే అలాగే ఇక మీరు వెళ్ళండి ప్రేక్షకుల వరుసలో కూర్చోండి ఇక మీ అభినయం ముగిసిపోయిన కానీ నేను ఇప్పుడిప్పుడే ఆనందించడం మొదలు పెట్టాను కదా అయితే ఏమైంది మీ పాత్ర పూర్తి అయితే మీరు నాకు నలుడు పాత్ర ఇవ్వండి మీరు నలుడి పాత్ర వేస్తారా మీది తండ్రి పాత్ర వెళ్ళండి ప్రేక్షకుల వరుసలో కూర్చోండి రామకృష్ణ నలరాజుకి మహారాజు భీమా తరఫు నుంచి స్వయంవర ఆహ్వానం వచ్చినప్పుడు ఆయన గాల్లో తేలిపోయాడు ఆయన వెంటనే విదర్భ రాజ్యం వైపు బయలుదేరాడు మార్గంలో నలరాజుకి ఇంద్రుడు ఎదురయ్యాడు ఆయన కూడా దమయంతే స్వయంవరంలో పాల్గొనడానికే వస్తున్నాడు ఇంద్రుడు ఇంతవరకు రాలేదేమిటి బావుగారు ఇప్పుడు ఏం చేద్దాం గోవిందు నువ్వు కాసేపు అటు ఇటు తిరుగు నేను వెళ్ళి ఇంద్రుని తీసుకొస్తాను నువ్వు తిరుగుతుండు అయ్యో ఇంద్రదేవ మీరు ఇంకా తయారవ్వలేదేమిటి లేదు ఎందుకు ఇంద్రదేవుడు వస్త్రాలు పచ్చరంగులో ఉన్నాయి కదా అయితే రామకృష్ణ పండితుల వారు పచ్చరంగు వస్త్రాలు నాకు శుభ సంకేతకం కానే కాదు నా వివాహ సమయంలో కూడా నేను ఈ పచ్చరంగు కుర్తానే వేసుకున్నాను అది ఎంత ముదనష్టపు రోజో ఆ రోజే నేను మొదటిసారి నా భార్యను చూశాను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ శిక్షణ నేను అనుభవిస్తూనే ఉన్నాను గారు ఈ విషయం నాకు మీరు ముందే ఎందుకు మీరు నన్ను అడగలేదు అందుకే నేను చెప్పలేదు మహారాజా జరుగుతోంది ఓపిక ఓపిక పట్టండి పట్టండి మహారాణి గారు పండిత రామకృష్ణ ఈ నాటకానికి దర్శకత్వం వహిస్తున్నారంటే ఏదో ఒక విచిత్రం జరుగుతుంది కదా అనంతలక్ష్మి నువ్వే చేస్తున్నావు మనం ఒకరి కోసం ఒకరు పుట్టం నలరాజా దమయంతి మహారాజా ఈ నాటకం తప్పవుతోంది నలరాజు అన్నింటికంటే ముందు దమయంతికి తన ప్రేమను వ్యక్తం చేయడం కోసం కాదు నిజానికి ఇంద్రుణ్ణి దూత రూపంలో కలిశాడు శాంతించండి మహారాణి చిన్నాదేవి చూడండి ఎంత ఆనందంగా ఉందో ఈ ప్రపంచం మనం కలుసుకోకుండా ఆపలేదు వివాహం జరిగే తీరుతుంది నాకు నేను వివాహం చేసుకోవాలని ఉంది నేను మా తెలివైన తెలివైనవాడ్ని కావాలి మహారాజా ఈ నాటకం తప్పవుతుంది నల్లరాజుకి బావగారు ఎవరు లేని లేరు మాకు కూడా ఉండొచ్చు మహారాణి చిన్నదేవి అంటే పండిత రామకృష్ణ దేనికి దర్శకత్వం వహిస్తున్నారు కదా తప్పులా జరుగుతుంది మహారాజా ఖచ్చితంగా తప్పు జరుగుతోంది మహామంత్రి గారు మహామంత్రి గారు నల్లరాకుమారుడికి ఎవరైనా బావు ఉన్నాడా లేదా మహారాజా ఎప్పుడైనా ఎవరైనా మనిషి పుట్టాడంటే తనకి తల్లి తండ్రి అన్న చెల్లి అత్త మామ పిన్ని చిన్నాన్న అంటే చాలా మంది బంధువులు ఉంటారు కదా దీన్ని బట్టి చూస్తే నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది నలమహారాజు గారికి బావ తప్పకుండా ఉండే తీరాలి అంటే అంటే నాకు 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 అలాగే అనిపిస్తుంది మహారాజా కానీ మహామంత్రి గారు నలరాజు బాబా ఎవరన్నారు గురువర్యులను అడగండి గురువర్యులను అడగండి గురువర్య నలమహారాజుకి బావ ఎవరు రామకృష్ణ పండితుడు ఆ మహారాజా ఆయన పండిత రామకృష్ణ అంటున్నారు అంటే బాబా ఈ సమాధానం అనేది గురువరిలే ఇచ్చారు మనం కలుసుకోకుండా ఎవ్వరు ఆపలేరు వెళ్ళండి అలాగే మీ అన్నయ్య కూడా ఆపలేడా ఆపలేడు ఎంత ప్రేమరసంతో కూడుకున్న నాటకం ఇది అనంతలక్ష్మి నువ్వు నా చెప్పు అనంత లక్ష్మి ఇందాక చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పావు కదా గట్టిగా చెప్పండి నేను కేవలం నీదాన్నే గోవిందులు వీళ్ళిద్దరూ నాటకం మొత్తం సర్వనాశనం చేసేశారు చేయాలి రామకృష్ణ పండితుడా నువ్వు నాకేం చెప్పావు నాటకంలోని ఏ దృశ్యంలోనూ అనంత లక్ష్మి గోవిందు ఒకరినొకరు ఎదురు పడరన్నావుగా క్షమించండి గురుదేవ ఇందులో నా తప్పేమీ లేదు నేనేమీ చేయలేదు చేసిందంతా వాళ్ళిద్దరే చేశారు నేను దీనికి బాధ్యుడు నేను ఇప్పుడే వేదిక మీదకెళ్ళి అందరికీ చెప్పేస్తాను నువ్వే రాజకుమారి జగన్మోహినికి మహారాజు పేరున అబద్ధపు ప్రేమ సందేశం రాసావని గురుదేవా అంత పని మాత్రం చేయకండి అంత పని మాత్రం చేయకండి మీకు చాలా సమయం ఇచ్చాను రామకృష్ణ పండితుల నువ్వు నన్ను ఇంకా మూర్ఖుని చెయ్యలేవు గురుదేవా నేను చెప్పేది మొదటి కన్నం పూర్తి రెండో కన్నంలో నల దమయంతుల స్వయంవరం ఉంది అందులో మహారాజు గారు ఉన్నారు రాకుమారి జగన్మోహినేమో దమయంతిగా మారుతుంది మీరు నాటకం ప్రభావం ఎలాగూ చూశారు కదా కాస్త ఆలోచించండి ఇప్పుడైతే మహారాజు గారు ఇంకా జగన్మోహిని నలదమ్మంతల అభినయం చేస్తారో అలాగే కానీ ఏదైతే జరిగిందో చాలా తప్పు జరిగింది దీనికి కూడా నేను నీతో లెక్క తేల్చుకునే తీరతాను రామకృష్ణ పండితుడా ఈ విచిత్రమైన వ్యక్తులు ఎవరు మన రాజ్యం వాళ్ళని మాత్రం అనిపించట్లేదు పద చూద్దాం విశ్రామం మీరంతా ఎవరు మేము యాత్రికులు మీకు విజయనగర రాజ్యంలోకి స్వాగతం ధన్యవాదాలు మేము చాలా దూరం నుండి వచ్చామండి దీపావళి పండిత రామకృష్ణకు శుభాకాంక్షలు చెప్పడానికి దీపావళి శుభాకాంక్షలు కానీ ఆయన ఇంటికి మేము వెళ్ళాం ఎక్కడా కనిపించలేదు పండిత్ రామకృష్ణ గారు ఇంట్లో ఎక్కడ దొరుకుతారు మరి ఆయన రాజభవనంలో ఉన్నారు దీపావళి సందర్భంగా ఆయన నలదమ్మయంతి నాటకాన్ని ఏర్పాటు చేశారు మేము కూడా అదే చూడడానికి వెతున్నాం మీరు కూడా మాతో రండి అలాగే చాలా బాగుంది పదండి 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 రండి ధన్యవాదాలు మొదటి ఖండం పూర్తయిపోయింది మహారాజా ఇప్పుడు నేను నాటకంలోని రెండవ ఖండం అంటే నలుడు ఇంకా దమయంతల స్వయంవరాన్ని మొదలు పెట్టడానికి అనుమతి కోరుతున్నాను అనుమతిస్తున్నాము పండిత రామకృష్ణ కానీ రామకృష్ణ పండితుల వారు ఈ దమయంతి స్వయంవరంలో దేవుళ్ళు దమయంతిని కంగారు పెట్టడానికి నలరాజు రూపాన్ని ధరించారు ఇక ఎప్పుడైతే దమయంతి చేతిలో వరమాల పట్టుకొని నలరాజును వరించడానికి వచ్చిందో అప్పుడు తనకు అక్కడ స్వయంవరంలో పాల్గొనడానికి వచ్చిన రాజులందరూ నలరాజులా కనిపించారు ఇక ఈ అద్భుతమైన సంఘటన నాకు తెలిసి దాన్ని దృశ్య రూపంలో చేయలేవు అది అసంభవం సాధ్యమే గురుదేవా మీరు చూస్తూ ఉండండి నేను మాత్రం నమ్మలేను గురుమాత వరుణమాల దయచేసి వేదిక రండి రామకృష్ణ పండితురా వరుణమాల ఎందుకు మీరు మహారాజు ఇంకా గురువర్యా మహారాజా నేను అన్నదానికి అర్థం ఏంటంటే ఒకవేళ ఏదైనా అద్భుతం చేస్తుంటే అందరికంటే ముందు మహారాజునే పిలవాలి మహారాజు గారిని కూడా పిలుస్తాను గురుదేవా కానీ అందరికంటే ముందు గురుమాత ఖచ్చితంగా పట్టిత రామకృష్ణ ఏదో ప్రత్యేకమైన పాత్ర మలిచినట్టున్నాడు అవును మహారాణి తిరుమలంబా మేము కూడా చూడాలని ఉత్సాహపడుతున్నాము అనంతలక్ష్మి నేను నీకు సహకరించాను కదా అవును ప్రియతమా ఇప్పుడు మన ప్రేమ విజయనగరం మొత్తానికి తెలిసిపోయింది ఇప్పుడు మా అన్నయ్య గారు నాకు వివాహం నీతోనే చేయాల్సి వస్తుంది ఏంటి నువ్వు నువ్వు నిజం చెప్తున్నావా అవును అత్తయ్య ఈయన గురువు అతని వేదిక మీదకి ఎందుకు రమ్మన్నాడు నాకు తెలీదు నువ్వే ప్లస్ అడిగి నువ్వే జవాబు చెప్తున్నావా ప్రశ్న నాది జవాబు అత్తయ్యది నోరు మూసుకో ఈ రామకృష్ణ పండితుడు శ్రీకృష్ణదేవరాయని అలాగే రాజకుమారి జగన్మోహిని పిలిచుండాల్సింది వర్ణమాలెందుకు రమ్మన్నాడు నేనే స్వయంగా వెళ్ళి చూడాల్సి ఉంటుంది కృష్ణ ఇదేలా చేసుంటాడు ఎవరో ఎవరు ఎవరు వస్తున్నట్టున్నారు విశ్రామం